Telangana ప్రభుత్వం అన్నదాతల సంక్షేమానికి దృఢ సంకల్పంతో కృషి చేస్తోందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. రైతులకు అన్ని వేళలా తోడుంటూ వారి అభ్యున్నతికి పాటుపడుతున్నామని స్పష్టం చేశారు. సవాళ్లను అధిగమించేందుకు రైతులు సాంకేతికతను అందిపుచ్చుకుని ఆధునిక సేద్యం వైపు సాగాలని సూచించారు. Hyderabad లోని HICC లో NABARD, Internet and Mobile Association of India ఆధ్వర్యంలో నవంబర్ ఇరవై, ఇరవై ఒకటో తేదీలలో నిర్వహించిన ధరిత్రి సదస్సుకి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వ్యవసాయ శాఖ మంత్రి TummalaNageswaraRao, NABARD chairman Shaji K V, NABARD deputy ఎండీలు గోవర్ధన్ సింగ్, అజయ్ కుమార్ సూద్ సహా వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధికారులు, వ్యవసాయ అనుబంధ రంగాల సంస్థల ప్రతినిధులు, రైతులు, వ్యవసాయ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తున్న NABARD తో తెలంగాణ ప్రభుత్వం కలిసి నడుస్తుందని పేర్కొన్నారు. వ్యవసాయంలో నూతన ఆవిష్కరణలను తెలంగాణ ప్రభుత్వం ప్రోత్సహిస్తోందని వ్యవసాయ శాఖ మంత్రి TummalaNageswaraRao తెలిపారు. వ్యవసాయ రంగంలో పెద్ద ఎత్తున స్టార్టప్లు రావాలని ఆకాంక్షించారు.
ఇందుట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యంగా NABARD కి తెలియజేస్తున్నా. NABARD రాష్ట్ర రైతాంగ జీవితాల్లో, ముఖ్యంగా గ్రామీణ భారతానికి నాకు తెలిసి గత నలభై సంవత్సరాలుగా రైతాంగ సమస్యలకు అన్నిటికీ చేయూతనిచ్చేటటువంటి బ్యాంకుగా NABARD ఈనాడు భారత రైతాంగానికి నాకు తెలిసి చాలా సంవత్సరాలుగా ఇరిగేషన్లో కానీ మిగతా ఏ శాఖకు సంబంధించినటువంటి NABARD ని అడిగినా సహాయ సహకారాలు అందిస్తూ ఈనాడు రైతాంగానికి చేదోడు వాదోడుగా ఉన్నటువంటి ఈ గ్రామీణ జాతీయ గ్రామీణ బ్యాంకుకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రైతాంగ పక్షాన. అదేవిధంగా స్టార్టప్లకు సంబంధించి మారుతున్నటువంటి వాతావరణ పరిస్థితులు, టెక్నాలజీ, ప్రపంచవ్యాప్తంగా నిర్మితమవుతున్నటువంటి ఆవిష్కరణలో మనం కూడా ముందుండాలని తెలంగాణ ప్రభుత్వం అన్ని రంగాల్లో ఈ యొక్క స్టార్టప్లని ప్రమోట్ చేస్తూ, ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ముందుకెళ్తా ఉంది. దానికి ఈ యొక్క సమ్మిట్ ఉపయోగపడాలని గ్రామీణాలలో ఎఫ్ఈఓలు కూడా స్టార్టప్లుగా తయారవుతున్నారు. అదేవిధంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కూడా ఈ యొక్క స్టార్టప్లకి ముందుకొస్తున్నారు. మీ యొక్క సహాయ సహకారాలు అధికార యంత్రాంగం, అదేవిధంగా బ్యాంకర్స్ చేయూతనిచ్చి నిరుద్యోగ యువతతోటి పాటు వ్యవసాయం చేసుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు పండించినటువంటి పంటల్ని వాల్యూ యాడెడ్గా ఉండాలి అంటే ఏదో ఒక స్టార్టప్ ద్వారా ముందుకొచ్చి వాళ్ళ పంటలకి విలువలను పెంచుకొని, ఆదాయాన్ని పెంచుకొని రైతాంగాన్ని స్థిరంగా నిలబడేటట్టుగా ఉండాలి అంటే ఈ ఆవిష్కరణలు అత్యంత అవసరం. కాబట్టి దీన్ని ఇన్ని కోణాల్లో అందరినీ ఏకం చేసి ఈ యొక్క సమ్మిట్ నిర్వహిస్తున్నటువంటి NABARDకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మీకు ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు కావాలన్నా తప్పకుండా స్టార్టప్లకి, అదేవిధంగా బ్యాంకర్స్కి, అదేవిధంగా మార్కెటింగ్ చేసేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. వ్యవసాయ పరంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సమస్యలు ఉన్నప్పటికీ పెద్ద ఎత్తున సుమారు లక్ష కోట్లు పైబడి భట్టి గారి ఆధ్వర్యంలో ఈ ఒక్క సంవత్సరన్నర కాలంలోనే రైతాంగాన్ని ఖర్చు పెట్టాం. ఆ ఖర్చు ఆ యొక్క రైతుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపాలని, తద్వారా భారత ఆర్థిక వ్యవస్థలో భాగస్వామ్యమైనటువంటి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లాలని, వ్యవసాయ రంగం లేకుండా భారత ఆర్థిక వ్యవస్థ స్థిరంగా నిలబడటానికి అవకాశం లేదు. కాబట్టి కోట్లాది మంది ప్రజల ఆధారితమైనటువంటి వ్యవసాయాన్ని మనం ఆర్థిక పరంగా వెసులుబాటు వచ్చేటట్టుగా మనం ఈ టెక్నాలజీని, ఈ యొక్క పరిశ్రమల్ని, అదేవిధంగా మార్కెటింగ్ని, స్టోరేజ్ని, ఎక్స్పోర్ట్స్ని ప్రమోట్ చేసుకుంటూ ఈ యొక్క వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం స్టార్ట్ చేసేటటువంటి స్టార్టప్లన్నీ విజయవంతంగా ముందుకు వెళ్ళాలి అని అంటే అందరి యొక్క సమన్వయ సహకారం ఉండాలి, సమిష్టి కృషి ఉండాలి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చేసేటటువంటి కృషితోటి పాటు వ్యవస్థలన్నింటినీ కూడా ఏకీకృతం చేసి వీటన్నిటినీ భారత రైతాంగానికి, ముఖ్యంగా తెలంగాణ రైతాంగానికి ఉపయోగపడేటట్టుగా కోఆపరేటివ్ వ్యవస్థ ఒక పక్క, మార్కెటింగ్ వ్యవస్థ ఒక పక్క, అదేవిధంగా అన్ని సంస్థల్ని సమన్వయం చేసుకొని రైతాంగాన్ని కష్టాల నుంచి బయటికి తీసుకురావటమే కాకుండా ఆయన సంతోషంగా ఉండే పద్ధతులకి మనం ఈ యొక్క టెక్నాలజీ ఆవిష్కరణల్ని ముందుకు తీసుకురావటం కోసం మీరు చేసే కృషిని అభినందిస్తూ, ప్రత్యేకంగా NABARD ఈ యొక్క జాతి నిర్మాణంలో భారత రైతాంగం యొక్క వెసులుబాటుకు కృషి చేస్తున్నటువంటి అన్ని బ్యాంకుల యొక్క వ్యవస్థలకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సమ్మిట్ని ఏర్పాటు చేసిన NABARDకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. Thank you.
It is a privilege for me to join you at the first edition of the Earth Summit, a summit whose name itself reminds us of where India's strength ultimately lies.
In its soil, its villages, its farmers, and the quiet courage with which they transform adversity into abundance. It feels particularly fitting that this national initiative is being launched in Hyderabad, a city that stands today on the foundation of institutions built by foresight national leaders. When we speak of agriculture transformation, we must remember that no green revolution succeeds without an institutional revolution. And India was fortunate to have leaders who understood this truth. Sri Pandit Jawaharlal Nehruji, who believed that everything else can wait, but agriculture cannot, created the institutional architecture from agriculture universities to irrigation commissions to scientific research bodies that allowed India to dream beyond scarcity. And then later on, Srimati Indira Gandhi ji, whose courage, especially during the Green Revolution years, ensured that the farmer received the full backing of the Indian state. And after that, we have to remember Doctor Y S Rajashekhar Reddy, the then Chief Minister for the combined state, whose farmer-centric welfare model, particularly free power, rural health infrastructure, support for S S Gs, showed that compassion and growth can go hand in hand. These are the a few visionary leaders apart from other leaders. And now at present, in the state of Telangana, under the leadership of our Chief Minister Sri Revanth Reddy Garu, the state has moved forward with a clear and determined agenda for farmers and farming community. We have implemented one of the largest loan waivers in the country, uh, nearing about twenty-one thousand crores of waiver in a span of three months after we came to power in the first year itself. To encourage the farmers, been implementing the scheme on the name of Rythu Bharosa, nearing about twelve thousand rupees per acre in a year, which is coming somewhere around eighteen thousand crores in a year.
which is directly, you know, pumping the money into the accounts of farmers, whereby that they can make use of that money for the investment of the agriculture activity. Apart from that, as you all are aware, that the state has started and going very meticulously, whatever the farming and farmer community produces, the entire the agriculture production, particularly paddy, the state government is procuring through these self-help group members, and not only procuring, and we are clearing their amount within no time, like within the span of one week. While procuring, not only we are giving the minimum support price, but also we are adding another five hundred rupees per quintal of paddy, another as bonus to the farming community, which uh, really has given a moral boost to the farmers to go on more and more for agricultural activity. Apart from these things, investments in irrigation, digital crop records, post-harvest systems are helping restore confidence among rural families. These steps reflect our government's commitment to stand with farmers not only in times of crisis, but also in their everyday journey towards prosperity. This is what our present, uh, our government's commitment. Today, as I stand before NABARD, I am reminded once again that most of India's development story is actually a story of institution building. And NABARD is one of the finest institutions born from that era of nation building. NABARD has always been that organization that never demands the spotlight, but without which rural India would be unrecognizable. This is what we all, we all have to acknowledge. Whether it was modernizing P S C S, strengthening cooperatives, digitizing agricultural equity, or giving farmer producer organization a real bargaining power, NABARD has been the steady hand behind India's rural assistance and renaissance. Only yesterday, someone asked me, when I told him that I'm going for this NABARD meeting, he asked me, sir, what is NABARD's secret? I said simply, they don't do drama, they just deliver. This is what NABARD.
And today's summit, bringing together agriculture, rural tech, finance, and community, shows exactly that spirit. Telangana is not just hosting the Earth Summit, we are also living a proof that rural transformation is possible when innovation meets intention. This is what is happening here.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.